స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. జ్ఞాన సంపూర్ణానంద తర్వాత ఒకసారి అది ఇవ్వండి, సన్మాన పత్రం సార్, పర్మిషన్ ఇవ్వండి గురుగారు, రెండే నిమిషాలు. గురు శిరోమణి శ్రీ శ్రీ ఆదిత్య పరాశ్రీ స్వామి వారికి కార్తీక మాస వైభవం సందర్భంగా జ్ఞాన సంపూర్ణానంద పురస్కార ప్రదానం సన్మానాక్షర పుష్పమాల. ఇది నేనే రాశానండి, నాకు తోచినట్టు. నేను కవయిత్రిని కాను, అది కూడా ఏది కాదు, కానీ నాకు మనసులో ఏదనిపిస్తే అది రాస్తాను. మట్టి వాసనతో తెలంగాణ గడ్డపై మహబూబ్నగర్ జిల్లా బిజ్వార్ గ్రామంలో అతి సామాన్య నిరుపేద పుణ్య దంపతులైన జోగు బాలమ్మ, జోగు హనుమంతు గార్ల ఒడిలో ఉదయించిన జ్ఞానమణి కిరీటం శ్రీ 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 ఆతిథ్య పరాశ్రీ స్వామివారు. ధర్మనీతి అద్వితీయ ఆధ్యాత్మిక సంపత్తితో మట్టిలోని మాణిక్యమై వెలుగొందే దివ్య శోభాయమాన వజ్రాల ఖని మీరు. శ్రమజీవిగా జీవనం సాగిస్తూ ముగురమల మూలపుటమ్మ అంబాత్రయ మాతగా అవతరించనించి ఒక ధర్మజ్ఞాన వజ్రాయుధంగా మీ పూర్వవాసనను బట్టి మిమ్ము ఎంచుకొని మిమ్ము ఎంచుకున్నారు సార్ స్వామి, మిమ్మల్ని ఎంచుకుంది అమ్మగారు. మిమ్ము ఎంచుకొని తన అపూర్వ శక్తులను, కళలను, కాంతులను, జ్ఞాన వైరాగ్య ధర్మ మార్గాలను మీలో నిలువెల్లా నింపి కనురెప్ప వాల్చని యోగ దీక్షతో నీటితో సూర్యరశ్మిచే దీపాలను వెలిగించి ఆ జగన్మాత బిజ్వారంలో అంబాత్రయ మాతగా కాళీ సరస్వతి లక్ష్మీమాత. అంబాత్రయ అంటే ఏంటి తెలుసా? ముగ్గురు మాతలు కలిసినటువంటి మాతని అంబా. అంబా అంటే అమ్మ, త్రయ అంటే ముగ్గురు. ఆ ముగ్గురు ఎవరు?